కోలబైలు పంచాయతీ అమ్మచెరువు మిట్ట దగ్గర వెలుగు స్కూల్ బ్యాక్ సైడు దాదాపు ఒక 20 ఇండ్లు అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయి. ఆ పక్కనే ఉన్నటువంటి నల్లగుట్టకు పట్ట పగులే రిగ్గు పెట్టి చుట్టుపక్కల నివాసాలు ఉన్నటువంటి ప్రాంతంలో రిగ్గు పెట్టి నాట్లతో గుట్టను పగలగొడుతూ భూములు కబ్జా చేస్తుంది. మరి ఈ ప్రాంతంలో సుధాకర్ అనేటువంటి ఒక వ్యక్తి ఒక పెద్ద ఇల్లు నిర్మించాడు. దాన్ని అతను ఓన్ కా అంటే అది కూడా కాదు, దాన్ని బాడికిచ్చి ఆ బాడికి అతను ఒక ఆర్టీసీ ఎంప్లాయ్ అయ్యిండి ఆ ఇల్లు బాడికి ఇచ్చి ఆ బాడికి 4,000 రూపాయలు కూడా ప్రతి నెల వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి.
RTC employee.
ఆ ఒక్క ఇంటితో ఉన్నాడంటే అది కూడా కాదు, ఆ ఇంటి పక్కనే సొసైటీ అంట. అది ఏం సొసైటీనో మాకు తెలియదు, ఏం భూ కబ్జాదారుల సొసైటీ అన్న సుధాకర్ గారు పెట్టారో మాకు తెలియనటువంటి పరిస్థితి. ఎదురుగా ఇంకొక అతను సమ్ నాయుడు అనేటువంటి వ్యక్తి బాగా పిల్లర్లేసి 1.5 కుంట జాగాలో ఇల్లు నిర్మాణం చేస్తున్నారు. వీటికన్నిటికీ కూడా రెవెన్యూ అధికారులు లెటర్ ఇవ్వడం వల్లనే అన్ని చిన్న చిన్న బాత్రూములు లాంటి చిన్న రూములు ఆక్యుపై చేసుకోవడం, చుట్టూ గునాదులు వేసుకోవడం, వాటికి మీటర్లు కూడా తీసుకొచ్చి కరెంటు మీటర్లు కూడా తీసుకొచ్చి పెట్టారు. మరి కరెంటు మీటర్లు ఏపీ ట్రాన్స్కో వాళ్ళు ఏమన్నా వేగ్గా ఇస్తారంటే ఈ ప్రాంతంలో ఎవరైతే రెవెన్యూ అధికారి ఉన్నారో ఆ విఆర్ఓ గారు లెటర్ ఇస్తేనే వాళ్ళ మీటర్లు వచ్చేటువంటి పరిస్థితి. ప్రభుత్వ భూమి ఈ ప్రాంతంలో ఒక గుంట దాదాపు 15 నుంచి 20 లక్షల రూపాయలు వాల్యూ చేసేటువంటి విలువైనటువంటి భూమి కబ్జా జరుగుతుంటే ఈ కబ్జాకి రెవెన్యూ అధికారులు స్పందిస్తున్నారు. ఈ విఆర్ఓలు డబ్బులు కలెక్ట్ చేసి ఆర్ఐలకు డబ్బులు ఇస్తున్నారు, ఎంఆర్ఓలకు డబ్బులు ఇస్తున్నారు. ఈ మదనపల్లి సబ్ కలెక్టర్ గారు కూడా లెక్క తీసుకుంటున్నారో మాకేం అర్థం కానటువంటి పరిస్థితి. ఈ రెవెన్యూ వాళ్ళు పై స్థాయిలో ఉన్నటువంటి అధికారులు నిజాయితీగా పనిచేస్తుంటే వాళ్ళ పదుల సంఖ్యలో విలువైనటువంటి భూమి ఏ విధంగా కబ్జా అవుతుందో, మరి కబ్జా అవుతుంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి విఆర్ఓ గాని సచివాలయం అధికారులు ఏం చేస్తున్నారు, ఎంఆర్ఓ గారు ఏం చేస్తున్నారో మాకు తెలియనటువంటి పరిస్థితి. విఆర్ఓల్ని ఈ మదనపల్లి మున్సిపాలిటీ కానుకున్నటువంటి పంచాయతీలకి ఎంఆర్ఓ గారే స్వయంగా పంపించి డబ్బులు ఏమన్నా వసూలు చేస్తున్నారో అర్థం కానటువంటి పరిస్థితి. పార్టీగా డిమాండ్ చేసేది ఏమంటే ఇప్పటికైనా స్థానికంగా ఉన్నటువంటి సబ్ కలెక్టర్ గారు స్పంది కబ్జాల పైన ఒక ఎంక్వైరీ చేయాలి. ఎవరైతే విఆర్ఓలు వాళ్ళకి మీటర్లకి ఇచ్చారో, మీటర్లకి లెటర్ ఇచ్చారో వాళ్ళ పైన క్రిమినల్ కేసులు పెట్టాలి. కబ్జా చేసినటువంటి వాళ్ళందరినీ కూడా క్రిమినల్ కేసులు పెట్టి అరెస్ట్ చేయాలి. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కబ్జా భూమిని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని సిపిఐ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంకో పక్క ప్రభుత్వం పేదవాళ్ళు నాకు ఇల్లు లేదు, నేను ఇల్లు కట్టుకోవాలని అర్జీ పెట్టుకుంటే మాత్రం మదనపల్లికి 10-15 కిలోమీటర్ల దూరంలో ఇస్తున్నారు. కానీ కబ్జాదారుడికి మాత్రం మదనపల్లికి కోటవేత దూరంలో దాదాపు 15-20 లక్షల రూపాయలు విలువ చేసేటువంటి భూమిని ఆక్యుపై చేసుకుంటున్నారు. పట్టపగలే రిగ్గులు పెట్టి ఇండ్ల పైన రాళ్లు పడతాయనేటువంటి భయం కూడా లేకుండా కబ్జాదారుడు బరి తెగించి చేస్తున్నటువంటి నేపథ్యంలో రెవెన్యూ అధికారులు ఏం చేస్తున్నారు, ఎంఆర్ఓ గారికి ఎంత లంచం పోతుందో, ఎంఆర్ఓ గారు ఈ సబ్ కలెక్టర్ గారికి ఎంత లెక్కిస్తున్నారో మాకు తెలియదు. దీనిపైన ఇప్పటికైనా సబ్ కలెక్టర్ గారు స్పందించకపోతే రేపు సోమవారం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పేదవాళ్ళందరినీ కూడగట్టి సబ్ కలెక్టర్ కార్యాలయం ముందర పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.